Hi friends, welcome to my channel Shravani Thiru vlogs. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఎండు చేపలు టమాటో కర్రీ చేయబోతున్నాను. దానికి కావాల్సింది ఎండు చేపలు, రెండు పెద్ద ఉల్లిగడ్డలు తీసుకున్నాను. అలాగే 4 పచ్చిమిర్చి, కొత్తిమీర, ఒక 4 టమాటాలు పెద్దవి, జీలకర్ర పొడి, మెంతి పొడి, గరం మసాలా అండ్ ధనియా పొడి, ఉప్పు, కారం, పసుపు, అల్లం, ఆయిల్. ఇప్పుడు మనం ముందుగా వీటిని డ్రై రోస్ట్ చేసుకుందాం. ఆయిల్ ఏమి వేయకుండా మామూలుగా వేంపుకోవాలన్నమాట. ఇవి ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకొని వీటిని తలా తోక తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని వేసుకోవాలండి. తల ఉన్న తోక తీసేసి, తలా తోక తీసేసి ఫ్రెష్గా మంచిగా కడుక్కున్నానండి. నీట్గా కడుక్కొని పెట్టుకున్నాను. ఒక 2-3 సార్లు అయినా కడుక్కోవాలి. కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఆయిల్లో ఫ్రై చేద్దాం. గిన్నె వేడవాలి. గిన్నె వేడయ్యాక ఆయిల్ వేసి ఫ్రై చేద్దాం. గిన్నె వేడెక్కిందండి. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం. ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నా. వీటిని ఇప్పుడు మంచిగా వాటర్ అంతా పిండేసుకుంటే ఇట్లా వేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకోవాలండి కలుపుతూ. ఫ్రై అయినాయండి. ఇప్పుడు తీసుకుందాం. ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఇందులోనే నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేస్తున్నాను. ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి, పెద్దవే. వాటిని సన్నగా కట్ చేసుకున్నాను. ఇందులోనే ఇలా చీల్చుకొని పెట్టుకున్న 4 పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. వీటిని మంచిగా కలుపుకుందాం. ఇందులోనే మనం కొంచెం మెంతి ఆకు కూడా వేసుకుందామండి. అలానే ఒక 1 స్పూను సాల్ట్ వేస్తున్నానండి. మంచిగా కలుపుకోవాలండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచుకుందామండి. ఉల్లిపాయలు ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అలానే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం టమాటాలు వేసుకుందాం. టమాటాలు కూడా కొంచెం మగ్గాలి కదండి, కొంచెం సాల్ట్ వేస్తున్నా. వేసి మంచిగా కలుపుకొని ఇది మగ్గేంత వరకు మనం మూత పెట్టి ఉంచుకుందామండి. టమాటాలు మగ్గినవి లేదో చూసుకుందామండి. ఓకే అండి, టమాటాలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ మెంతి పొడి, ఒక 1 స్పూన్ ధనియా పొడి, ఒక 2 స్పూన్స్ కారం వేస్తున్నానండి. అన్నీ మంచిగా కలుపుకుందాం. అలానే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాను కదండి, వాటిని కూడా వేస్తున్నానండి. ఎండు చేపల్ని ముందు ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్నా కదండి, ఇప్పుడు ఇందులో కలుపుకుందాం. ఓకే అండి, ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉంచుకుందాం. ఓకే అండి, మసాలాలన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకుందాం. ఇవన్నీ ఉడికి మంచిగా దగ్గర పడేంత వరకు ఇలా కలుపుకొని ఇవన్నీ మంచిగా ఉడికి దగ్గరకు వచ్చేంత వరకు మూత పెట్టి ఉంచుకుందామండి. ఉడికిందో లేదో ఒకసారి చూసుకుందామండి. ఓకే, కర్రీ అయితే ఉడికింది. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేస్తున్నానండి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నానండి. ఇవన్నీ కూడా మనకు మంచిగా కలిసేంత వరకు కలుపుకుందామండి. ఒక 2 మినిట్స్ మూత పెడదామండి. ఇప్పుడే మసాలా వేసాను కదా, ఒక 2 మినిట్స్ మూత పెట్టు. ఓకే అండి, కర్రీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఫైనల్గా కొత్తిమీర జల్లుకుందాం.
ఓకే అండి, మన కర్రీ అయిపోయింది. చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. టేస్టీయే కాదండి, హెల్తీ రెసిపీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you friends. Bye friends.